నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో పాల తాలికలను ప్రిపేర్ చేశానండి. మంచి టేస్టీ రెసిపీ కదా, సూపర్గా ఉంటుంది పాయసం, చాలా చాలా బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా వీడియో చూడండి. మీకు చిన్న చిన్న టిప్స్తో ప్రిపేర్ చేసి చూపించాను. ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం. ఇక్కడ నేను 100 గ్రాముల వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. తీసుకొని ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఒక పావు గంట 20 నిమిషాల వరకు ఈ సగ్గుబియ్యం నానితే సరిపోతుంది. ఎక్కువ నాననవసరం లేదండి, ఒక పావు గంట 20 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత వీటిని ఉడికించుకోవాలి. చూసారా, మంచిగా పావు గంటకే ఇలా నానిపోయాయి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం పాయసం ఏ గిన్నెలో చేస్తామో ఆ గిన్నెలో ఈ సగ్గుబియ్యం మొత్తం వేసుకొని మరొక కప్పు వాటర్ వేసుకొని వీటిని ఉడికించుకోండి వేరొక స్టవ్ మీద. ఇప్పుడు మనం తాలికల కోసం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. మరొక కళాయి పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోండి. తాలికలు చప్పగా లేకుండా కొద్దిగా బెల్లం వేసుకొని కరిగించుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు నీళ్ళు సరిపోతాయి. ఇలా వాటర్ బాయిల్ అవుతుండగా ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బియ్యం పిండి వేసుకొని కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఒక 5 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకున్నారంటే పిండి సాఫ్ట్గా వస్తాయి తాలికలు కూడా. ఇలా ఒక 5 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న పిండిని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెడితే సాఫ్ట్గా అవుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా మంచిగా ఉడికిపోయాయండి. ఒక 80% వరకు ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకోండి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. చిక్కటి పాలు అయితే వాటర్ వేసుకోండి, అదే కొద్దిగా పల్చగా ఉంటే వాటర్ అవసరం లేదు. ఇక్కడ చిక్కటి పాలు తీసుకున్నాను కనుక నేను ఒక కప్పు వరకు వాటర్ వేశాను. హాఫ్ లీటర్కి పాలు కొద్దిగా ఎక్కువ అన్నట్టు. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోండి. ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలా కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, పూర్తిగా చల్లగా అవ్వాలి బెల్లం సిరప్ అనేది. ఈలోపు పిండి కూడా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇదంతా ఒక దగ్గరికి అనేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం వేసుకొని చేతితో మెదుపుతూ పిండిని సాఫ్ట్గా కలిపేసుకోండి.
గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని ఇలా చేతితో కిందికి రుద్దుతూ మంచిగా కలిపేసుకోండి. మంచి జిగురు వచ్చేస్తుందండి. ఒక 5 నిమిషాల వరకు ఇలా కలిపేసుకొని ముద్దలా చేసుకున్నామంటే సూపర్గా వస్తాయి తాలికలు. ఇలా మీ దగ్గర ఈ గిద్దె ఉంటే చూడండి, కారంపూస గిద్దె ఉంటుంది కదా, అది పెద్ద హోల్స్ ఉన్నది తీసుకోవాలి. చిన్న హోల్స్ అయితే సరిపోదు, పెద్దగా ఉండాలండి హోల్స్. ఇలా గిద్దెలో పెట్టగా మిగిలిన పిండిని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పక్కన పెట్టేసుకోండి. ఇంకో ముద్ద వచ్చేసి మనం చేతితో తాలికలు చేసుకుందాం. ఇది మూత పెట్టి పక్కన ఉంచేసి చేతితో ఎలా చేసుకోవాలో చూడండి. గిద్దలు లేకపోతే ఇలా చేతితో కూడా తాలికలు చేసుకోవచ్చండి. ఇలా రెండు చేతుల మధ్య పెట్టుకొని అంటే సింపుల్గా అయిపోతాయి. ఇలా అన్ని తాలికలను నచ్చిన సైజులో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సన్నగా కావాలనుకున్నా, లావుగా కావాలనుకున్నా ఇలా ప్రిపేర్ చేసుకోండి తాలికలన్నీ. ఇవి కూడా బాగుంటాయండి. ఈ మిగిలిన పిండిని వాటర్ వేసుకొని నాననివ్వండి. ఉండలేం లేకుండా పిండిని ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. పూర్తిగా ఇలా అయిపోవాలి. ఇలా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఈలోపు మనం వేసిన పాలు సగ్గుబియ్యంలో చక్కగా మరిగిపోయాయండి. ఇప్పుడు మనం గిద్దల్లోకి పెట్టి పెట్టుకున్నాం కదా, అది మొత్తం పిండిని ఒత్తేసుకోండి. ఇలా సాఫ్ట్గా ఒకే తీరుగా తాలికలు కావాలనుకుంటే ఇలా కారంపూస గిద్దల్లో పెట్టి ఒత్తామంటే చక్కగా వస్తాయండి. లేదనుకుంటే చేయితో కూడా అలా చేసి వేసుకోవచ్చు. ఇలా మొత్తం అనేసుకోండి. ఇలా పూర్తిగా అన్నేసుకున్న తర్వాత కదపొద్దండి, ఏమాత్రం కదపొద్దు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనం చేయితో చేసినవి కూడా పూర్తిగా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఒక 2 నిమిషాలు సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర ఉండాలి, లేదంటే పొంగిపోతాయి పాలు. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్లోగా వన్ సైడే కలుపుతూ ఉండండి, ఎక్కువ కలపొద్దండి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత తాలికలు 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి వాటర్ మొత్తం వేయండి. వేస్తే మంచి థిక్నెస్ వస్తుందండి. పిండి వేసిన తర్వాత ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఆల్రెడీ అన్నీ ఉడికి పెట్టుకున్నాయే కదా. ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, తాలికలు అనేవి చక్కగా వచ్చాయి. థిక్నెస్ అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఇది పూర్తిగా చల్లగవ్వాలండి. బెల్లం సిరపాను ఈ పాలు పూర్తిగా చల్లగవ్వాలి. పాయసం చల్లగైన తర్వాతనే మనము బెల్లం సిరప్ అనేది వేసుకోవాలి. ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. 1 టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువే వేసుకోండి నెయ్యి. వేసుకొని కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని నెయ్యితో సహా పాయసంలోకి వేసేసుకోండి. నెయ్యితో సహా ఇలా వేసేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం బెల్లం సిరప్ వేసుకోవాలి. ఇలా గోరెచ్చగా ఉన్న తర్వాత సిరప్ వేసామంటే పాలు విరగకుండా చక్కగా వస్తాయండి. ఉడికించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ మనము బెల్లాన్ని కరిగించుకునేటప్పుడే మరిగించుకున్నాం కదా, అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోండి. పూర్తిగా బెల్లం నీళ్ళు అనేవి కలిసేలాగా కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా పాలతాలికలు రెడీ అయిపోయినట్లే అండి. మంచి థిక్నెస్తో స్మూత్గా పాలతాలికలు అనేటివి విరిగిపోకుండా చక్కగా వచ్చాయి కదా. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిగాయి అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. పాయసం అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు కదా. చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.